కార్మిక మంత్రి సుభాష్ పుట్టినరోజు సందర్భంగా 60 మంది అనాథ పిల్లలను దత్తత. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పుట్టినరోజు వేడుకలు హంగు ఆర్భాటాలకు దూరంగా అత్యంత నిరాడంబరంగా జరిగాయి.
తమ అభిమాన నాయకుణ్ణి కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు నియోజకవర్గం నలుమూలల నుండి అభిమానులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు వేలాదిగా వెంకటాయపాలెంలోని శ్రీ సాయి మాధవనంద ఫంక్షన్ హాల్కి చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ తన అభిమానులతో కలిసి ఫంక్షన్ హాల్కు వచ్చి మంత్రిని శాలువా, పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు పలువురు కూటమి నాయకులు మంత్రి సుభాష్ చేస్తున్న అనాథ పిల్లల దత్తత కార్యక్రమానికి ప్రభావితులై తాము కూడా భాగస్వాములయ్యేందుకు పోటీ పడ్డారు. వేలల్లోనూ లక్షల్లోనూ విరాళాలు ప్రకటించారు. మంత్రి సుభాష్కి శుభాకాంక్షలు తెలిపేందుకు ఆయన అభిమానులు, సామాన్య ప్రజలే కాక వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, దివ్యాంగులు సైతం ఉత్సాహం చూపించారు. మంత్రి సుభాష్ జన్మదిన వేడుకల సందర్భంగా రక్తదానం, ఉచిత కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. అలాగే 60 మంది అనాథ పిల్లలను దత్తత తీసుకుని కూటమి నాయకులతో కలిసి వారి బాధ్యతను తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మడక రాంబాబు, చింతపల్లి వీరభద్రారావు, గరికిపాటి సూర్యనారాయణమూర్తి, పెంకే సాంబశివరావు, కంచుమర్తి బాబురావు, మేడిశెట్టి శేషారావు, మేడిశెట్టి సూర్యనారాయణ, చందమామ వాసు, ఉండవల్లి శివ, కడియాల రాఘవన్, తాడాల బుజ్జి, అన్యం రాము, ఆకుల నారాయణరావు, చవాకుల నారాయణమూర్తి, డాక్టర్ బాబు, డ్వాక్రా సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరూ కూడా మీరు గమనించవలసింది ఏంటంటే, అందరూ కూడా తల్లిదండ్రులు లేరు ఒకటి. రెండోది, వాళ్ళందరూ కూడా 90% బాగా చదువుతారు, 90% మార్క్స్ ఉన్న వాళ్ళే. మరి ఇక్కడ 90% మార్క్స్తో ఖచ్చితంగా వీళ్ళు ఉద్యోగం వచ్చేంత వరకు బాధ్యత మాది. ఉద్యోగం వచ్చిన తర్వాత ఏం చేస్తారనేది, అంటే ఇదేం ప్రిపేర్ చేసింది కాదు, అదేదో మన ప్రోగ్రామ్ జగన్ మావయ్య అన్నాడు, అది అయిపోయింది కాదు. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారనేది చూద్దాం.
Thank you sir. Happy birthday to you sir. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి thank you sir. నేనైతే బీఈడీ చేయాలనుకుంటున్నాను. నేనైతే మొన్న సార్ని మీట్ అయ్యాను. సార్, నేను ఇలా బీఈడీ చేయాలనుకుంటున్నాను అని చెప్పాను. ఏంటంటే నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశానండి. ఏయూ ఆంధ్ర యూనివర్సిటీలో చేశానండి. నా పర్సంటేజ్ వచ్చి 9.7 అండి. అయితే నాకు వైఎల్పి సార్ అండి, నాకు ఆయనే నాకు కట్టారండి, ఫీజు కూడా పే చేశారు. లక్ష్మీ ప్రసాద్ సార్ అండి, ఆయన మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే నాకు ఇప్పుడైతే నేను డిఎస్సి బీఈడీ చేశాక నేను డిఎస్సికి ప్రిపేర్ అయ్యండి. ఇదే మన సార్ ఎలా అయితే చేస్తున్నారో ఒక 10 మెంబర్స్కి కంటే ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఒక మంచి పొజిషన్లో ఉండి నేను కూడా ఇలాగే హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నేను కూడా సార్ని అయితే అసలు మర్చిపోను. ఇలాంటి వాళ్ళకి చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఎన్నెన్నో సహాయం చేయాలని, హెల్ప్ చేయాలని sir, once again sir, happy birthday sir. అలాగే నేను కూడా ఇక్కడున్న ప్రతి ఒక్క చెల్లికి తమ్ముడికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మనం ఎవరు చిన్న సహాయం చేసినా కూడా మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎవరి రుణం కూడా మనం మర్చిపోకూడదు.
కూడా మిమ్మల్ని చదివిస్తున్నారంటే మీరు మంచి పొజిషన్లో ఉంటే, ఇప్పుడు డబ్బులు ఇచ్చి మేము ఎంత ఆనందపడుతున్నాం, మీరు మంచి పొజిషన్లో ఉంటే రెట్టింపు ఆనందం మా పిల్లల్లాగే భావిస్తాం. ఖచ్చితంగా మీరు మంచి మార్కులతో అయితే ముఖ్యంగా నేను ఒక అమ్మాయి, ముగ్గురు పాపలు రాలేదు, తల్లి తండ్రి కూడా లేరు. పాపం వాళ్ళ అత్తయ్య అత్తయ్య చూసుకుంటుంది బాబు. వచ్చారా?
ఈ మేనత్త గారు చూసుకుంటున్నారని చెప్పారు కదా, ఆవిడ
వాళ్ళ అత్తయ్య మేనత్త, ఆ మేనత్త పాపం తల్లి తండ్రి లేరు. ఈ అమ్మాయి మీ చెల్లిదమ్మా అక్క విజయవాడ, తమ్ముడు ఉంటాడు ఇంటర్ చదువుతుంటే పాపం ఈవిడ ఒక రోజు వచ్చి మా పిల్లలు బాగా చదువుతారని అంటే నిజంగా వీళ్ళు మార్క్స్ చూసి నా కళ్ళు చెమరించే. ఎందుకంటే ఈ పిల్లలకు 96%, ఈ అమ్మాయి వీళ్ళ తమ్ముడు వీళ్ళ చెల్లి కూడా ఇంకొక సంవత్సరం చదివితే వీళ్ళ అక్క ఒక సంవత్సరం కదా, ఇంకొక సంవత్సరం చదివితే కనీసం 40-50 వేల రూపాయల శాలరీలోకి వస్తుంది. గత సంవత్సరం నుంచి కూడా చదివిస్తున్నాం. మరి వీళ్ళకి 96% అంటే ఒక బంగారు భవిష్యత్తు ఉన్న పిల్లలు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఏదో చదువుకోవాలని ఇక్కడ నుంచి చాలా దూరం నుంచి కూడా వచ్చారు. చదువు కోసం వాళ్ళు పలానా వాళ్ళు సాయం చేస్తున్నారు. మన వెళ్ళాలని ధైర్యంగా చదువుకోవడం కోసం తల్లిదండ్రులు లేకుండా ఇంత దూరం వచ్చారు. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఇంకా చేయించలేదు, వీళ్ళు ఖచ్చితంగా ఏదో సాధిస్తారు, జనానికి మళ్ళీ ఏదో చేస్తారనే నాకు వినపట్టలేదు. ఏదో రకంగా వేదిక చెయ్యాలి. కరెక్ట్గా జూన్ నెల స్కూల్ స్టార్ట్ అయింది, వాళ్ళు చదివించాలి, వాళ్ళు చదువు ఆపకూడదు. ఎందుకంటే ఏ దానం అన్నింటి దానం కన్నా చదువు దానం విద్యాదానం గొప్పది. ఎందుకంటే అది విద్య అనేది ఈ ప్రపంచాన్ని కానీ సొసైటీని కానీ ప్రతి ఒక్కటిని మార్చాలంటే విద్య ఒకటే మార్గం. అన్నదానం చేస్తే ఆ రోజు కడుపు నిండడంతో అయిపోద్ది. అలాగే ముఖ్యంగా మీరు చూసే ఉంటారు, బస్సులో నేను కొంతమంది పిల్లలు తీసుకెళ్ళి బట్టలు కొనిపెట్టి వాళ్ళు సంక్రాంతికి పెట్టిన వీడియో మీరు చూసే ఉంటారు. వాళ్ళు ఈరోజు అనుకోకుండా ఆ హాస్టల్కి వెళ్తే అలెగ్జాండర్ అన్న ఆయన హాస్టల్ నడుపుతా ఉన్నారు. ఏంటి సార్ విషయం అంటే, 8 బస్తాల బియ్యం, 30 కేజీలు కందిపప్పు ఇలా షార్టేజ్ వస్తుందండి, నడపలేకపోతున్నాను అన్నాడు. 70 మంది పిల్లల్ని, అనాథ పిల్లల్ని నెట్టుకుంటా వస్తున్నాడు ఆయన. సంవత్సరం పొడికి ఆయనకి ఇవ్వాలి. అలాగే ఇంకో విషాదకరమైన సంఘటన, ఒకనొక గ్రామంలో ఆ తండ్రి నా పక్కన తిరిగేవాడు. చాలా సంవత్సరాలు నా వెనకాల తిరిగాడు. తిరిగి కరెక్ట్గా నేను పార్టీ మారుతున్నప్పుడు అతను వైఎస్ఆర్లోనే ఉంటూ, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు లాస్ అయిపోతావు, నీకు అక్కడ ఎమ్మెల్యే సీట్ ఇవ్వరని చెప్పి నాకు చెప్పిన తర్వాత నేను అయినా సరే రావడం అతను నచ్చలేదు. అతను తప్ప మిగతా గ్రామస్తులందరూ నా పక్కకు వచ్చారు. అయితే ఇది నీ కాన్స్టిట్యున్సీ కూడా కాదు. నేను సీట్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా సదురు వ్యక్తి ఇక్కడికి వచ్చి ఇతను ఓటేయకండి, ఇతను గెలిపించకండి, ఇతను కరెక్ట్ కాదని చెప్పేవాడు. అంటే అతనికి జగన్ అంటే అంత ఇష్టం. సరే వదిలేశాను. అనుకోకుండా పాపం అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత నేను ఆ ఇంటికి వెళ్దాం అనుకున్నప్పుడు వాళ్ళందరూ అబ్జెక్ట్ చేశారు, నువ్వు రావడానికి వీల్లేదు, అతను నిన్ను తిట్టాడు, నువ్వు రావడానికి వీల్లేదు అన్నప్పుడు నన్ను ఊళ్ళోకి అడుగు పెట్టడం లేదు, నువ్వు రాకు అసలు ఎట్టి పరిస్థితిలో, అతను మన పార్టీ కాదు. నాకు అనిపించింది ఇంటికి వెళ్ళిన తర్వాత, అరే పిల్లలు రోడ్ల మీద ఉన్నారు, అర్థం చేసుకోండి అంటే నువ్వు రావడానికి వీల్లేదు అని నేను ఎలక్షన్ సీట్ వచ్చిన తర్వాత కూడా తిట్టాడు. ఇంకా అక్కడికి వెళ్ళడం కుదరట్లేదని ఆ పిల్లల్ని ఇక్కడ తీసుకుని వచ్చి మరి చదివిస్తే వాళ్ళు ఈ రోజున ఇద్దరు పిల్లలు కూడా 95%తో ఇద్దరికి అక్క చెల్లెలు ఇద్దరికి ఒక్క మార్కు తేడాలో వాళ్ళ జిల్లా ఫస్ట్ వచ్చారు. అలాగే మా స్కూల్లో కూడా ఒక అమ్మాయి, మా కాలేజీలో ఒక అమ్మాయి చదువుతుంది, పేరు మర్చిపోయాను, మేరీ గ్రేస్. మేరీ గ్రేస్ అన్న అమ్మాయి, అదిగో అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి నిజంగా మట్టిలో మాణిక్యం. ఆ అమ్మాయి చదువు విషయంలో మా స్టాఫ్ ప్రిన్సిపల్ గారు వాళ్ళు, జగదీష్, వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని ఆ అమ్మాయిని దగ్గరుండి చదివిస్తే ఈ రోజు ఆ అమ్మాయి 980 మార్క్స్తో మొత్తం స్టేట్ ఫస్ట్లో నిలిచింది ఆ అమ్మాయి. అంటే ఆ కష్టపడే తత్వం ఆ అమ్మాయిని చూసి అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆ పేదరికం అమ్మాయి చదువుకు అడ్డురాలే. ఈరోజు ఆ అమ్మాయి ప్రతిభా అవార్డు కూడా నామినేట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మరి అవార్డు తీసుకోబోతా ఉంది. ఈరోజు 60 కుటుంబాలని నేను ఈ కుటుంబాలు దత్తత తీసుకోవాలన్నప్పుడు చాలా మంది ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళు చదివించలేకపోయినా, వాళ్ళు డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నా, ఎందుకంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో డబ్బున్న వాళ్ళు తక్కువ, 85% డబ్బు లేని వాళ్ళే ఉన్నారు ఇక్కడ. అయినప్పటికీ వాళ్ళు ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఆ ఊళ్ళో ఆ పేదరికంతో ఉన్న వాళ్ళని మొత్తం 50 మంది 60 మంది తీసుకురావడం చూశాను. మరి నేను పుట్టిన ప్రదేశం అమలాపురంలో ఎవరు నా కుటుంబంతో పాటు ఇంకో కుటుంబం వస్తుంది తప్ప 50-60 గ్రామం అంతా కదిలిన, ఇక్కడ గ్రామం అంతా కూడా కదిలొస్తా ఉంది. ఇందాక కూడా ఒక గ్రామం అంతా కదిలొచ్చింది. ఇతను చాలా లేనివాడు, ఇల్లు కట్టేవాళ్ళని చెప్పి. అలాగే ఇక్కడ కొప్పిశెట్టి అతని పేరు రామకృష్ణ వచ్చాడా? ఏడైనా కానీ ఇతను తెలియదేమో ఉండదు. ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు, ఎలక్షన్లో క్యాన్వాసింగ్ చేస్తున్నప్పుడు నన్ను పిలిచాడు. నీ చెయ్యి ఎలాగే అన్నాడు. ఎందుకన్నాడు? నీ జాతకం చెప్పడం వచ్చి నాకు, నేను జాతకం చెప్తాను అన్నాడు. చెయ్యి తీసుకుని నాకు జాతకం చెప్పాడు ఆయన. నువ్వు గెలుస్తున్నావు, ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తున్నావు అన్నాడు. సరే, గెలుస్తా అన్న తర్వాత పిలిచి, నువ్వు గెలుస్తావు, గెలిచిన తర్వాత నాకు ఇల్లు కట్టివి అంటే చాలా పూరిపాకలో సెంటు ఎంత ఉంటుంది అతనిది, సెంటున్నర. అందులో అతను తల్లి కూడా ఉన్నట్టుంది. బాగా లేని కుటుంబం అంటే వాళ్ళు కష్టపడి పనిచేసే విధానం కూడా లేదు. ఆ పెన్షన్ మీద బతుకుతున్నారు ముసలారు. అయితే నాకు ఇల్లు కట్టి అని అడిగాడు. ఖచ్చితంగా కట్టిస్తానని చెప్పాను. కానీ ఈ రాజకీయంలో పడి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ఆయన పడుకోరో పడుకోనే మమ్మల్ని. ఆయన నిరంతరం ప్రజల మధ్య ఉండమంటారు. అలాగే నేను కూడా ఈ పాలిటిక్స్ కొత్త కాబట్టి ఫస్ట్లో తడబడ్డాను, చాలా తడబడ్డాను. అంటే అసలు నేను కౌన్సిలర్ కూడా కాదు, రాజకీయాలు తెలియవు. అంటే నాకు ఎలా ఉండేదంటే అమలాపురంలో కొంతమంది శత్రువులు ఎక్కువ నాకు, చుట్టుపక్కల ఇంచుమించు చాలా మంది వైఎస్ఆర్లో ఉన్న శత్రువులు ఎక్కువ. వాళ్ళకి కొంతమందికి తెలుగుదేశంలో ఉన్న కొంతమంది నాయకులతో పరిచయాలు ఉంటాయి. నాకు నేను వచ్చిన కొత్తలోనే దుప్పటి ముసుగేసి కొడుతుంటే ఎటు పక్క నుంచి ఎవరు కొడుతున్నారో తెలిసింది కదా నాకు.